రాజన్న, రవిశంకర్ ఈ ఇద్దరు మిత్రుల ప్రోత్సాహంతో ఇక్కడ భూమి కొనుక్కున్నాము, ఇక్కడే ఉంటున్నాము. ఈ ఊరు కూడా మాదే అని అన్న ఆలోచనతో ఏదో వీళ్ళకు సహాయం చేద్దాము ముసలి వాళ్ళకు అని చెప్పేసి కార్యక్రమం ఇది సక్సెస్ఫుల్గా జరిగినందుకు చాలా ఆనందంగా.
గ్రామంలో భూమి కొనుక్కోవడమే కాదు, గ్రామానికి సేవ చేయాలని ఒక ఆలోచన రావడం నిజంగా శాస్త్రి గారికి రావడం మాకు చాలా ఆనందంగా ఉంది. గ్రామానికి ఇలానే మీరు సేవ చేయాలని, మీరు మా గ్రామ అభివృద్ధికి తోడ్పడాలని కోరుకుంటూ మీకు ఈ కార్యక్రమం చేసిన మీకు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఇవి చేసిన గ్రామస్తులందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు.
అల్మాయిపేట గ్రామంలో ఉన్నటువంటి పింఛన్దారులు మరియు ఏజ్డ్ ఉన్న 90 ఇయర్స్ ఉన్న వాళ్లకు మా దోస్తు కృష్ణపాటి రామశాస్త్రి మా విలేజ్లో భూమి కొనుక్కున్నాడు. అదే ఉద్దేశంతో ఎప్పుడైనా స్వెటర్లు ఇస్తామని చెప్పి ప్రతి ఇయర్ ఇస్తామనే ఉద్దేశంతో మా అన్నగారు ఏమనంటే, ఈసారి నువ్వు ఓడినా గెలిచినా ఒక దాన్ని ఏం పట్టించుకోకుండా ఊరి కోసం మనం సేవ చేయాలనే ఉద్దేశంతో మనము మన గ్రామానికి పెద్ద మనుషులందరూ కూడా స్వెటర్లు ఇచ్చి ఒక మంచి ఉద్దేశంతో మనం స్వెటర్లు ఇచ్చి గ్రామానికి అభివృద్ధిలో కూడా కొంచెం తోడుండాలని, ఏదానికైనా తోడుందామనే ఉద్దేశంతో అన్నగారి సహకారంతో మరియు ఎక్స్ సర్పంచ్ అయిన నేను కూడా ఒక సేవ చేయాలనే ఉద్దేశంతో గ్రామస్తులందరికీ స్వెటర్లు పంచడం జరిగింది.
ఇలాంటి మంచి కార్యక్రమం చేపడుతున్నందుకు ప్రత్యేకంగా వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మన్నించి ఇంత సమయం ఇచ్చి వచ్చినటువంటి గ్రామ పెద్దలు, మీడియా మిత్రులు అందరికీ స్వాగతం తెలియజేస్తున్నాను. ఈ వేదిక మీదకి స్వెటర్ల డొనేటర్ అయినటువంటి రామశాస్త్రి గారిని, అదేవిధంగా రవిశంకర్ గారిని కూడా వేదిక మీదకి రావాలని కోరుతున్నాను.
రామరెడ్డి పడండి, శాసన కూర్చోండి.
రావాలని కోరుతున్నాను.
అల్మాయిపేట గ్రామ ప్రజలందరికీ నమస్కారాలు. గ్రామ అభివృద్ధిలో మేము ఎప్పుడూ ముందుంటాం. మన గ్రామంలో ఉన్న వాళ్ళు కాదు, మన గ్రామంలో మనతో పాటు మన ఊర్లోకి వచ్చి వాళ్ళ వాళ్ళ వ్యాపార కార్యక్రమాలు చేసుకున్నారు అందరూ కూడా గ్రామ అభివృద్ధికి తోడ్పడతారు అనే ఒక మాటకు నిదర్శనం ఈరోజు శాస్త్రి గారు ఈ గ్రామానికి సేవ చేయాలని ఒక ఆలోచన రావడం. ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన మేము నిజంగా కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాం. ఎందుకంటే ఈ రోజుల్లో ఒక ఊర్లో నుండి ఇంకో ఊరికి వచ్చి ఈ ఊర్లో ఉన్న వాళ్ళకి మేము ఎంతైనా సేవ చేయాలనుకుంటున్నామన్నా మీరు మా సేవలను వినియోగించుకోండి అనగానే మాకు చాలా ఆశ్చర్యం వేసింది. ఎందుకంటే జనరల్గా ఒక ఊర్లో సేవ చేయాలంటే వాళ్ళకి ఏదో అవసరాలు ఉంటేనే సేవ చేస్తారన్న ఆలోచన ఉంటుంది. కానీ ఏ ఊరికెళ్ళో మన ఊరికి వచ్చి ఊర్లో ఉన్న మహిళలకు, వృద్ధులకు చలికాలం ఉంది, మనం ఏదో ఒక సాయం చేయాలి అనగానే నిన్నటికి నిన్న ఆ ప్రోగ్రాం అనుకోవడం, ఈరోజు నిన్న రాత్రి ప్రోగ్రాం డిజైన్ చేసి ఈరోజు పొద్దునకి మన గ్రామంలో స్వెటర్లు తీసుకొని ఆయన రావడం మాకు ఆనందంగా ఉంది. ఇలానే భవిష్యత్తులో మీ సహాయ సహకారాలు మాకు ఉంటాయని కోరుకుంటున్నాం. గ్రామానికి సేవ చేయడానికి యువత ముందున్నారు. యువతను సరైన మార్గంలో నడిపించడం అనేది గ్రామ పెద్దల యొక్క ఆలోచన. కాబట్టి ఇక గ్రామంలో ఉన్న పెద్దలందరూ, వేదిక ఉన్న పెద్దలందరూ కూడా యువతను సరైన మార్గంలో పెట్టండి. యువత గ్రామానికి సేవ చేయడానికి, గ్రామ అభివృద్ధికి ముందుంటారు. దానికి మా సహాయ సహకారాలు కూడా ఉంటాయి. వీటన్నింటినీ దృష్టిలో పెట్టుకొని గ్రామంలో ఏ కార్యక్రమమైనా రాజకీయాలకు అతీతంగా చేయాలని ఒక తలంపు మాకు ఉంది. ఈరోజు అదే కార్యక్రమం ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా రాజకీయాలకు అతీతంగా రావడం, వాళ్ళకి స్వెటర్ల పంపిణీ కార్యక్రమం చేయడం చాలా ఆనందంగా ఉంది. వీటన్నిటినీ మీరందరూ మనస్ఫూర్తిగా ఆశీర్వదిస్తారని ఆశిస్తూ రామశాస్త్రి గారికి మన దీవెనలు, ముఖ్యంగా పెద్ద మనుషుల దీవెనలు ఉండాలి. ఆయన ఇంకా మంచి మంచి కార్యక్రమాలు చేయాలని మా తరఫున, మీ తరఫున కోరుకుంటున్నాను. అందరికి ధన్యవాదాలు. కొంచెం దగ్గర అన్న, ఫోటో రాకి ముందుకు రా, మొదలుకు రా, సెంటర్కి వెళ్ళి తీసుకోరా. డైరెక్ట్ అట్లేసి మామూలు
అన్న. అది పట్టుకో.
సంగక్కేయాలా?
ఆ, ఆ.
సంగక్క పట్టు.
ఆ. ఇగో అన్న, మీ దగ్గర రండి అందరూ.
రామా, ముందుకు రండి అన్న, ముందుకు రండి.
ఆ.
ఇచ్చేయండి.
నడవా మదన్.
ఇట్లా వెళ్ళి మళ్ళీ ఎంటకు పోయి మళ్ళీ చిల్లర మీద కూర్చోండి. అందరినీ.
రండి, అందరు రండి.
అరే తీసుకున్న వాళ్ళు రారు కానీ
నువ్వు ఎందుకు చూడు, నా వీడియో చూడు ఎట్లుంటుందో.
ఇది కరెక్ట్ ఉందన్న.
చిన్న ఏదో తీసుకో, పట్టు ఇస్తున్నా తీసుకో. అప్పో ఏ రంగు నచ్చలేదా? వేరే రంగు తీసుకుంటావా? అగో దా. ले लो, आप ले लो. आते हो ना, आते एक ले लो, पहले जो आए उनको दे रहे.
లేదమ్మా, ఓమ్మా, వచ్చిన వాళ్ళకే, ఎందుకంటే మళ్ళీ
అరే రా ले लो.
మంచిగా ఉన్నాయి.
మంచిగా ఉన్నాయని అడుగుతున్నారు. మంచిగా ఉన్నాయి సార్.
మంచిగా ఉన్నాయా?
మంచిగా ఉన్నాయి.
మంచిదేనా ఇది కార్యక్రమం?
మంచిగా ఉంది.
కార్యక్రమం మంచిదేనా ఇది?
మంచిదే. ఈ చలికాలం మంచిదే.
మంచిదే,
మంచిగా వెచ్చగా ఉంటుంది.
హెచ్చగా ఉంటుంది.
ఎట్లా ఉన్నాయమ్మా? మంచిగా ఉన్నాయా?
పైసలు పెట్టలేము. ఇదే మంచిది, ఇదే పట్టు మాకు.
సైడ్.
కాలు పుస్తకాన్ని నిలబడాలి. నేను కొంచెం రా. ఏ నా కాలు.